హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. భారీ భూకంపం భయంతో జనం పరుగులు. అసలు ఏం జరిగింది చూస్తే, టర్కీలో భారీ భూకంపం సంభవించింది. టర్కీలోని పలు ప్రావిన్స్లో భూమి కంపించినట్లు స్థానిక German research centre for geo sciences సంస్థ పేర్కొంది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఆరు పాయింట్ ఒకటి తొమ్మిదిగా నమోదైంది. ఇక రాత్రి ఏడు గంటల యాభై మూడు నిమిషాల సమయంలో భూ ప్రకంపనలు నమోదైనట్లుగా పేర్కొన్నారు. మొదటగా ఇస్తాంబుల్కు దగ్గరలో బాలికేసర్ ప్రావిన్స్లోని పలు ప్రాంతాల్లో భూకంపం సంభవించినట్లు తెలిపింది. ఇక పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు స్పష్టం చేసింది. ఇక భూకంపం దాటికి ప్రజలు ఇళ్ల నుంచి బయటికి వచ్చేశారు. ఈ భారీ భూకంపంతో టర్కీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. టర్కీలోని పలు ప్రావిన్స్లో భూకంప భూ ప్రకంపనలు నమోదైనట్లుగా German research for geo sciences సంస్థ తెలిపింది. ఈ మేరకు ఇంటీరియర్ మంత్రి ఆలీ ఎర్లీకాయ్ సామాజిక మాధ్యమైన ఎక్స్ వేదికగా స్పందించారు. భూకంపం కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదని తెలిపారు. అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు వివరించారు. టర్కీ రాజధాని ఇస్తాంబుల్ సరిహద్దు ప్రావిన్స్లో ఈ భూకంపం నమోదైనట్లు తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. మరోవైపు ఈ భూకంపం రా ఆదివారం రాత్రి ఏడు గంటల యాభై మూడు నిమిషాల సమయంలో నమోదైనట్లుగా German research centre for geo sciences అయితే పేర్కొనడం జరిగింది. ఈ భూకంప కేంద్రం పది కిలోమీటర్ల లోతులో అయితే గుర్తించారు. బాలికేసర్ ప్రావిన్స్లోని పలు ప్రాంతాల్లో ఈ భూకంపం సంభవించినట్లు స్పష్టం చేసింది.